కాంగ్రెస్ రావాలి, కాంగ్రెస్ గెలాలి.
కాంగ్రెస్ రావాలా, కాంగ్రెస్ గెలవాలా.
కాంగ్రెస్ ఓటు, కాంగ్రెస్ గెలల్లా.
కాంగ్రెస్ రావాలా, కాంగ్రెస్ గెలల్లా.
కాంగ్రెస్ రావాలి, కాంగ్రెస్ గెలవాలి.
కాంగ్రెస్ వస్తే రావాలని, స్టేట్లోనే రావాలని అభిమానం కాంగ్రెస్ ముందటి నుంచి.
10 సంవత్సరాల నుంచి ఈ పార్టీ, టీడీపీ, వైసీపీ అంతా చేసినాం, ఎవరు కూడా ఏమీ చేయలేదు. ఈసారి శివశంకర్ గారు చేస్తారు, మాకు అది కొంచెం భరోసా ఉంది. షర్మిలమ్మ గారికి ఓటేద్దాము, ఏదో పని చేస్తుంది, జరుగుతుంది అని భావిస్తున్నాం.
శివశంకర్ అనే వ్యక్తి మంచోడు, కాంగ్రెస్లో మంచోనికి టికెట్ ఇచ్చినారు, పుంజుకుంటాడు, ఓట్లు లాగుతాడు.
ఇప్పటివరకు కొత్తగా ఆయనకి చూసింది లేదు మేము. ఈ పార్టీ వస్తే అవకాశం ఇస్తాం వాళ్ళకి. అమర్నాథ్ రెడ్డి కానీ చేసి చెప్పినారు, వైఎస్ఆర్ నుంచి వెంకటగౌడ గారు చెప్పినారు, కానీ ఈ రోడ్డు తప్ప మళ్ళీ ఏం చేయలేదు. వీనికి ఒక అవకాశం ఇద్దాం.
శివశంకర్కి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చినారు అని, కానీ ఆయన వెనకనే నడుస్తాం మేము. ఆయన మంచివాడు అని తెలిసింది, కానీ ఆయన ఓటు మేము వేపిస్తాము మా పెద్ద పంజాని మండలంలో. ఆయన చాలా మంచి వ్యక్తి.
ఆహా Palamaneru నేల కన్నీళ్లు దుడువంగ వీరుడోలే కదిలేరా శంకరన్న సైన్యమై ఉందామురా.